విక్కీ విక్కీ, ఓయ్ ఓయ్, లేగు లేగు, హాస్పిటల్కి వెళ్ళాలిగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
పొద్దున్నే ఫోన్ చేయమన్నారుగా.
ఉమ్,
మరి సీటీ రాపి ఇవ్వాలిగా. 50 సీట్లు అన్నారు, అయిపోతాయి మళ్ళీ.
ఉమ్, ఉమ్,
లేగు
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓయ్, లేగు లేగు.
మా నాన్న పోంది.
విక్కీ విక్కితలే, ఏ చిత్తలే విక్కీ, నువ్వు లేగు.
ఆరైపోయిందా?
ఆరైపోయింది.
08818221377 అంతేగా?
అంతే.
ఏమండి, ప్రసాద్ హాస్పిటలేనండి. అదే సీటీ రాయాలండి. నిన్న ఫోన్ చేస్తే 50 సీట్లు కూడిపోని అన్నారు. పేరు విక్రమాదిత్య అండి, రాజవరం అండి. ఇంకో సీటీ ఉందండి, 2 సీటీలు రాయండి. హలో, ఇంకో పేరు కేజీ అండి, పోతవరం, కండెల్లి కేజీ, పోతవరం అండి. పోతవరం అండి. ఓ సీటీ పోతవరం అండి. అదే విక్రమ్దేమో 13 అండి, కేజీ 14. ఎన్నింటికి వస్తారండి డాక్టర్ గారు? అలాగేనండి, thanks.
విక్రమాదిత్యదేమో 13 నెంబరు, కేజీదేమో 14 నెంబర్ అంట. గమ్మున ఉండు, గమ్మున ఇచ్చాను. 9ంటికి వచ్చేస్తారు డాక్టర్ గారు.
మీకు అది సంతకాడ అయితే ఏదో ఎక్కడ లైన్ కడుతుంది కానీ ఇప్పుడు కాలువ వెళ్ళనిత్తలేదంట. కాలువ వెళ్ళనిత్తలేదు అన్నారని సరే మళ్ళీ ఈ
హాయ్ చెప్పండి అందరూ ఇద్దరు.
బాయ్ అప్పుడే చెప్పేదారు రా, హాయ్ చెప్పండి ముందు.
బాయ్ కదా, హాయ్ చెప్పండి, హాయ్ అనండి. బాయ్ కదా, హాయ్ చెప్పు పెద్దడా నువ్వు. హాయ్ చెప్పు చిన్నడా, హాయ్ చెప్పు.
హాయ్ ఆడు చెయ్యి ఊపుతూనే ఉంటున్నాడు.
నా ప్రభా, మీకు ముందుగా తెలుసు నా ప్రభా. మా స్థితిగతులు ఎరిగిన వాడు నా తండ్రి, మా ఆర్థిక ఇబ్బందులు నా తండ్రి తెలిసిన వాడు నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నా తండ్రి. అలానే నా ప్రభా కుమారులు ఇద్దరు నా తండ్రి, అక్కడ నుండి కుమార్తె కూడా నా ప్రభా, కుమార్తెలు ఇద్దరు తీసుకొస్తున్న నా ప్రభా. ప్రతి ఒక్క విషయంలో నా ప్రభా నీ తోడు నేడుగా ఉండు నా ప్రభా, కాసి కాపాడమని నా ప్రభా మిమ్మల్ని వేడుకున్నాను నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నా తండ్రి. ఉదయకాల సమయంలో నా ప్రభా చేస్తున్న ప్రయాణం అంతటా నా ప్రభా నీ కృప అనుగ్రహించిన ప్రభా, నువ్వు చేసిన మేలు నా తండ్రి వారంలో నా తండ్రి సాక్షిగా వాడుకున్న తండ్రి, నా బిడ్డల పట్ల నువ్వు చేసిన మేలు తండ్రి మరవకుండా నా తండ్రి సాక్షిగా వాడుకుంటామని నా ప్రభా మిమ్మల్ని వేడుకొని ఆడుకుంటున్నా తండ్రి.
రిపోర్ట్లు గట్రా అన్నీ పెట్టుకున్నారా? అరుకులు కూడా.
Bye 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 bye.
bye bye. అరుకులు గట్రా చూసి జాగ్రత్త. అరుకులు కూడా పెట్టుకున్నారుగా? నన్ను నేను వస్తా, అటు ఎక్కించేదాకా వస్తాను.
ఇక్కడ ఏంటి చూడు, ఎక్కు.
జాగ్రత్త.
తాళాలు ఇచ్చాడా?
బాయ్. హాయ్ అండి. లలిత మా అమ్మ కలిసి అయితే హాస్పిటల్కి వెళ్ళారండి. ఇప్పుడు అటు ఎక్కించి వస్తున్నానండి. ఎందుకంటే పిల్లలు చాలా నీరసంగా ఉంటున్నారండి. 3 నెలలు బట్టి వానలు పడుతున్న కాడ నుండి.
బాగా నీరసంగా ఉంటున్నారు. అందుకని చూపిస్తున్నామండి 3 నెలలు బట్టి మా ఊళ్ళో. అయినా సరే ఇంకా నీరసంగా ఉంటున్నారు. అయినా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళామండి. మా అమ్మాయి చిన్నప్పటి కాడి నుండి పిల్లలకి అరుకులాడతాం, ఏ డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళాలన్నా అన్నీ పిల్లల గురించి పూర్తి వివరాలు మా అమ్మకి తెలుస్తాయని మా అమ్మ తీసుకెళ్ళిందండి. మా అమ్మగారు కూడా నీరసంగా ఉంటున్నారు. మా అమ్మగారు చూపించుకుని పిల్లలు చూపించుకుని అదేవిధంగా మా మేనగోళ్ళకు కూడా రొంపట్టిందండి. మా చెల్లిని కూడా రమ్మన్నాం మేము, ఆ పిల్ల కూడా వస్తుందని మా అమ్మగారు తీసుకెళ్ళారండి. మా పిల్లల్ని అయితే చిన్నప్పటి కాడి నుండి రేవుక కని మా ఇంటికి వచ్చిన కాడ నుండి ఏదైనా అరుకులు కానీ డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తాం కానీ అన్నీ కూడా మా అమ్మగారు మా నాన్నగారే చూస్తారండి. లలితకు కూడా పెద్ద ఆ పిల్లల గురించి మా డాక్టర్ గారి దగ్గర గట్రా తక్కువ తీసుకెళ్తామండి మేము. ఎక్కువగా చిన్నప్పుడు కానివ్వండి మా పెద్ద పిల్లోడిని మా చిన్న పిల్లోడిని తీసుకెళ్ళింది మా అమ్మ మా నాన్ననండి. అందుకని ఈరోజు మా అమ్మని ఇచ్చి పంపించానండి. అదేవిధంగా ఫ్రెండ్స్ మా వీడియోలు ఎలాగుంటున్నాయి అన్నదే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు అలా అయితే హాస్పిటల్కి వెళ్ళారు కాబట్టి అలా ఏమో టిఫిన్ చేసి టీ కాసి వెళ్ళిపోయారండి. నేను కొంచెం ఇల్లు గట్రా శుభ్రం చేసి, అంటే మన పనేగా ఫ్రెండ్స్, తప్పేముంది ఇది. నేను మామూలుగానే చేస్తాను, నేను ఇంటికాడ ఏదైనా పని ఉన్నా చేస్తానండి. కొంచెం ఇల్లు శుభ్రం చేస్తే సరిపోద్దండి. అదేవిధంగా మా వీడియోలు ఎలాగుంటున్నాయి ఏంటన్నది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇల్లు ఊడ్చి కొంచెం బొంతలో గట్రా తడుగున్నాయి ఫ్రెండ్స్. కొంచెం ఈరోజు వాన లేదు, కొంచెం ఎండలు వేయాలి. ఎండలేసి నేను కూడా టిఫిన్ చేయాలండి. అదేవిధంగా మా వీడియోస్ ఎలాగుంటున్నాయి ఏంటన్నదే కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఏ విధంగా ఉండాలన్నదే చెప్తే మేము కూడా ఆ విధంగా చేస్తాం ఫ్రెండ్స్. మేము కొత్తగా ఛానల్ పెట్టాం కాబట్టి మా వీడియోస్ కూడా బాగా వెళ్ళాలని మేము అనుకుంటాం కాబట్టి కొంచెం మా వీడియోలు ఎలా ఉంటుంది అన్నది కూడా మాకు కొంచెం తెలియాలని ఉద్దేశంతో అడుగుతున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇల్లు ఊడ్చి ఆ బొంతలు అవి ఉన్నాయండి, తడి బొంతలు అవన్నీ కొంచెం ఎండలో వేస్తాను నేను.